మీరు చూస్తున్నారు R R Kavali real estate. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా తుమ్మలపెంట రోడ్డు రోడ్డు ఇది. ఇప్పుడు దీన్ని బాగా డెవలప్ చేస్తున్నారు. ఈ రోడ్డు డెవలప్ అయిన తర్వాత ఈ ఏరియా మొత్తం రేట్లు అయితే మంచిగా పెరిగాయి. ఇది రోడ్డు డబల్ రోడ్డు, ఇది మొత్తం మొత్తం తారు రోడ్డు తుమ్మలపెంట దాకా. ఇక్కడ మనకి కాటా శ్రీనివాసులు రెడ్డి గారి లేఅవుట్లో మూడు ఫ్లాట్లు అయితే సేల్కి వచ్చినాయి. వాటి వివరాలు నేను మీ ఈ వీడియోలో చెప్తాను. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ ఏరియాలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫ్లాట్స్ కొనాలని చూస్తున్నట్టయితే వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఫ్లాట్ల విషయానికి వస్తే ఇక్కడ మూడు ఫ్లాట్లు అయితే సేల్కి వచ్చాయి. ఒక ఫ్లాటు ఇది తూర్పు ఫేసింగ్, ఇది నూట యాభై నాలుగో నంబరు. ఇది వచ్చి మెజర్మెంట్స్ అయితే ముప్పై అరవై మెజర్మెంట్స్తో ఉంటుంది. ఇంకో రెండు ఫ్లాట్స్ అయితే మనకి నూట యాభై తొమ్మిదో నెంబరు, నూట అరవై నెంబరు చూస్తున్నారు. అది మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఇవైతే నార్త్ ఈస్ట్ కార్నర్లు చూడండి. ఇది ముప్పై అడుగుల రోడ్డు, ఇది కూడా ముప్పై అడుగుల రోడ్డు. ఇది నార్త్ ఈస్ట్ కార్నరు. ఇవి ఇవి రెండు ఫ్లాట్లు అరవై అంకణాలు. ఆ ఫ్లాట్ తూర్పు ఫేస్ ఫ్లాట్ అయితే ముప్పై అంకణాలు. ఈ ఏరియాలో మనకి ముప్పై అడుగుల రోడ్డుతో రోడ్డుకు దగ్గరగా మెయిన్ రోడ్డు చాలా దగ్గరగా ఉంటుంది. చూస్తున్నారు కదా, పక్కనే ఉంది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు పక్కనే ఫ్లాట్లు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది మా నంబర్కి కాల్ చేయండి. అలాగే దీని ప్రైస్ వచ్చి అంకణం అరవై వేలు చెప్పున్నారు. ఇంకా మీకు నచ్చితే ఓనర్తో డైరెక్ట్ కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. మీరు రేటు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడొచ్చు.